Hello guys, welcome back to new video. So మా జాన్ జిగిరి వచ్చింది, గుండు చేయించుకొని వచ్చింది, చూపిస్తా. అరే ఇక రారా, ఏమైందిరా? గుండుగా
వచ్చాడు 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 వచ్చాడు.
అందరు అడుగుతుర్రా ఏడిపోయినా ఎన్ని రోజులని చెప్పాలి అందరికి.
ఏ మళ్ళీ నేను ఏ వీడియోలు చేయాలని నేను చేయను అని నేను అప్పుడు అన్నా. నేను మళ్ళీ నేను చేస్తే మంచిగా
అది కాదురా గుండె ఏమైందిరా గిడ గుండె కాడ ఏమో కాటు కొట్టి ఎవరు కొట్టినట్టు గోల్కొండ షోలో కొట్టేసేసారు మనోనికి మొత్తము.
పైపులు
ఆవురాని కొట్టినట్టుగా మస్తు మంది గోల్కొండలో మనం పోతే
ఏ మనోళ్ళు కొట్టిరంట, మనోళ్ళు కొట్టిరంట, కొట్టిరు, అవి కొట్టిరు మా ఊళ్ళో.
కొట్టిరా నిన్ను? నీ కొట్టిరా గోల్కొండలో? కొట్టలేరా? కొట్టిరా మీ ఊర్లో గోల్కొండలో కొట్టిరంట షోలా, గోల్కొండ షోలా చాకులతో వచ్చేసిరంట, అందుకే కాటు పడ్డది నీకు.
అది అది కాదు పైప్ అది.
అది పైప. సో మనతోని మనకు మస్తు బాగుంటుంది అనమాట. అది ఒకప్పుడు మస్తు నవ్వుపిస్తుండే, ఎందుకు నవ్వుపిస్తున్నావు అని అడుగుతుర్రు అందరూ, చెప్పు
ఏ నవ్వాలి ఇక నేనే నవ్వుతలేను.
ఎందుకు నవ్వుతలేవు?
ఇక నాకు నాకు ఏది చేస్తలేరు. నేను అయితే నేను వీడియోలు చేస్తే నాకు ఏం వస్తలేదు.
సో ఈడు చా ఈడు బిజీ అయిపోయింది, ఎందుకంటే ఈయనకు ఒక కొత్త పిల్ల పరిచయం అయింది, ఇలా మరదలు అనమాట. సో పెళ్ళి చేసుకుంటుండు ఎల్లుండ. ఎప్పుడు పెళ్ళి?
నాకు మొన్న అడిగితే నువ్వు వర్తలే.
కాదురా, నీకు పింఛన్ వస్తుంది, అన్నీ వస్తాయి, మళ్ళీ ఎందుకురా?
మరి అవి తినడానికి కదా నీకు అన్నం తినేది.
అది కూడా కరెక్టే. సో పాపం మనం పిలిస్తే వస్తాడు అనమాట, నా తమ్ముడు అనమాట, పాపం మంచోడు.
మరి
నా బర్త్డేకి పిలిచిన వచ్చిండు వచ్చిండు తిన్నాడు, జర మంచిగా ఎంజాయ్ చేసిండు.
అడిగింది.
మళ్ళీ గిఫ్ట్ ఎందుకు తీసుకుని రాలేవురా నువ్వు అన్నకి?
మరి నా దగ్గర మరి నేను దావత ఆడితే నువ్వు నువ్వు ఇచ్చిన గిద్దాడు రెండు గిలాసులు వచ్చి అంతేగా, రెండు గిలాసులు పంపించినావు నాకు వేసి.
రెండు గ్లాసులు పోసి థమ్స్అప్ ఇచ్చిన, రెండు గ్లాసులు పోసి థమ్స్అప్ ఇచ్చిన. కాదురా నువ్వు గిఫ్ట్ ఎందుకు తేలేవు? మళ్ళీ అందరు అడుగుతారు Anil Tarunకి గిఫ్ట్ తేలేడు గిఫ్ట్ తేలేడు అని అడుగుతుంది.
వాళ్ళు ఏమన్నా అడిగాను మనకి ఎందుకు అని, నువ్వే పెట్టాలి నాకు. నువ్వు నువ్వు నాకు నాకు నేను నేను ఫస్ట్ నేను పెట్టినప్పుడు నాకు ఏం పెట్టలేక నేను నీకు ఏ పూలు పెడితే అప్పుడు నాకేం పెట్టినావు?
అంటే అరే
అందుకనే ఇక నీ బర్త్డేకి నువ్వు పెట్టలేదు.
అరే నా బర్త్డే నాదిరా, నీది కాదు.
ఫస్ట్ నీది అయింది కాదా ఇరవై ఇరవై దాంట్లో ఇరవై దాంట్లో అయితే నా ఇరవై ఆరు తారీఖు నా బర్త్డే వచ్చినప్పుడు నాకు ఏం పెట్టినావురా?
అవునా బర్త్డే అయింది? అవు అయ్యా, ఈయన బర్త్డేకి నేను ఒక బండి ఇప్పించిన, ఒక బండి. మళ్ళా
ఆ బండి నేనే ఇప్పించిన ఆడ కథ అవుతున్నాడా.
సో పాపం మనోడు చాలా రోజుల తర్వాత వచ్చిండు. అదే ఎందుకు అంటే నేను అంటే గుర్తొస్తలేనా నీకు?
అందుకనే నేను ఇప్పుడు వచ్చి ఇప్పుడు చేసి అయిపోయింది.
అది కాదురా, నేను గుర్తొస్తలేనా?
నేను ఎన్నడూ చేయలేదు,
నేను గుర్తొస్తున్నానా గుర్తొస్తలేనా నీకు?
అవుతలేదు అని.
సరే, ఒక పిల్ల చెప్పింది Anil గుండు గుండు నా కోసమే చేయించుకుండు, నేను త్వరగా పెళ్లి చేసుకోవాలి అనిల్తో అని చెప్పేసి Anil గుండు చేయించుకున్నాను అంటుంది. నిజమేనా అది?
అందుకనే నేను ఇప్పుడు అంటే నాకు Tarunpandu వాడు ఫోన్ చేసి నేను వచ్చిన, అది ఎప్పుడో ఫోన్ చేసి నాకు ఇదే డౌట్ వస్తలేదు, నాకు ఏది వస్తలేదు, నాకు వీడియోలు చేయడానికి వస్తలేదు, చేయకుండా నాకేం నాకు వస్తలేదు, మొత్తమే వస్తలేదు వస్తలేదు.
సరే, నువ్వు ఏం చదువుతున్నావు చెప్పరా అందరికి. మనం ఏం మొత్తం వస్తలే? అరే ఏం చదువుతున్నావు అని అడుగుతుర్రు వాళ్ళు, మొత్తం వస్తలే అంటే ఏంది?
ఏం చదువుతున్నావు అంటే తినాలి పడుకోవాలి అంతే.
అంతే, తినాలి అనుకోవాలి కాదరా. మరి ఏమైనా జాబ్ చేస్తున్నావు ఏమన్నా లేదా? అందరు అడుగుతారు Anil ఇన్ని రోజుల నుంచి కనబడతలేడు, ఏమైంది అసలుకి, Anil మీరు మాట్లాడుతురా మాట్లాడతలేదా అని చెప్తారా. మళ్ళీ నీకు ఇప్పుడు ఎవరు గుర్తొస్తలేరా? మీ మీ ఎక్స్ నేను వదిలేసి వెళ్ళిపోయింది, ఆమె గుర్తురాదా నీకు? మళ్ళీ
నాకేం గుర్తురాదు నాకు.
కొట్లాడుతున్నావు, ఎందుకు కొట్లాడుతున్నావు? అరే అరే రే గిరిజాతా రే వద్దు. అరే నువ్వు కరా కరా ఏమైంది, ఎందుకు కొట్లాడుతున్నావు అట్లా?
ఆడు ఆడు
కాదు నువ్వు మంచోనివా మళ్ళా? అరే నువ్వు మంచోని వారా? నువ్వు మంచోనివా చెప్పు. అట్లా వేయొద్దురా. అరే కరా అరే కరా ఎందుకు కొడుతున్నావు అని కరా? అరే కొడుతుండేంది రాడు, నీకు అర్థమైతే.
నువ్వు కొడితే చెప్పు దిక్కు కొడితే బయట కొడతా.
ఊరుకురా. అరే నువ్వు నువ్వు నీకు కొట్టాలనుకుంటే ఊరుకురా.
అరే
అరే అరే ఏంద్రా కమ్మ పెట్టినావు?
నేను కొట్టాను, నేనేం చేయను అంత అట్లయితే నేను చేయను.
కాదు కమ్మ పెట్టినావు, ఏడికెళ్ళి స్కామ్ చేసినావు? కమ్మ కమ్మలు కమ్మలు ఏడికెళ్ళి పెట్టినావు?
నా పైసలు పెట్టి కొనుక్కున్నా, ఓవర్ ఇప్పుతలేడు.
अबे ओ दिवाली की फुलझड़ी।
ఇంకే కమ్మలు ఇప్పియాలి, బట్టలు ఇప్పియాలి, అన్నీ ఇప్పియాలి. అమ్మ బాగుందిరా కానీ.
నా పైసలు పెట్టి నేను చేపించుకుంటున్నా, ఆయన దగ్గర పైసలు ఆయన దగ్గర ఉన్నాయి, నేనైతే నేను చేస్తాను వీడియో.
అది కాదు రా, నీకు పిల్ల వదిలేసిందని చెప్పి టాకింగ్ నిజమేనా? గుండె అందుకే చేయించుకున్నావట.
ఫస్ట్ ఆమె దోలుకో
అరే ఆడు చూసినావా రా, నీకు ఎట్లా అంటుండే, నీకు ఇంతగా అర్థమవుతుంది. నీ పిల్ల వదిలేసేయాడు, బాధపడతలేడు, నవ్వుతుండ్రాడు నవ్వుతున్నాడు పాపం.
మాకేం తెలిసాడు
అరే తెల్లగా కనబడుతున్నావురా. అరే నిజమే తెల్లగా కనబడుతున్నావురా.
నువ్వు గుద్ద
ఏ వద్దురా అట్లా అన్నా, అట్లా మాట్లాడదురా. పెద్దగా నీకన్నా పెద్ద
నాకన్నా చిన్నోడు అని తెలియదా?
నీకన్నా చిన్నోడా మళ్ళీ అట్లా అన్నాడు కరెక్ట్ కాదురా, అట్లా అన్నాడు కరెక్ట్ కాదు. నేను ఏమంటున్నా తెలుసా? అరే
అంతేనా?
వద్దు నువ్వు కొట్టకు కానీ అది కాదు కరా, మనం ఇక్కడ పోదాం కరా. ఏమైంది నీ పిల్ల ఏమై ఉంటుంది? ఏం లేదు అసలు. నువ్వు ఏంది
ఏం కాదు, నువ్వే ఇయ్యాలరా, దోళ తీసుకురావాలి.
దోలా నేను అలారా? అరే పిచ్చోను ఆ మంచోను వారు, నాకు అర్థం కాదు. కాదు ఇగో సో గైస్,
నాకే దొరుకుతలేరు, నీకే దొరుకుతలేమో, నేను మొత్తుకుంటే నువ్వేమో.
మీ పిల్ల ఆమెతో మాట్లాడుతుంది. అది అవురా మీ పిల్ల నాకు మెసేజ్ చేసిందిరా నేనా.
అరే మొన్ననే పెళ్ళి అయిపోయింది ఇంకే, అరే మొన్ననే పెళ్ళి అయిపోయింది ఇంకే.
ఇంటికాడ పోయి చూసుకోపోర్రా.
ఇప్పుడు తరుణ్ అన్న కావాలంటున్నా.
మా అవలకుతున్నా మరి.
అయ్యా పాపం ఇలా పిల్లకి పెళ్ళి అయిపోయిందంట.
మరి కాకపోతే ఏం చేస్తారు ఇంటికాడ?
ఏం బాధపడకు, వదిలేసి కానీ నీకు మంచి పిల్ల వస్తుంది. నేను ఏమంటున్నా
అరే అవలాగా ఎందుకు ఇట్లా గెలిపిస్తున్నావు
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా.
ఉందా లేదా చూస్తున్నా,
నేను ఏమంటున్నా ఇక్కడ చెప్పి ఇక్కడ మాట్లాడతావా మాట్లాడవా? వెళ్ళిపోవాలా నేను?
అన్న? నీ ఇష్టం అన్న.
ఉందా లేదా అని చూస్తున్నా. అట్లా చెక్ చేస్తా.
ఏ నేను ఏడ చేస్తున్నాను
అది కాదురా, ఇప్పుడు పిల్ల వదిలేసి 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 బాధపడకురా బే.
ఇస్తలే, అందుకనే చేపించుకున్నాను.
అరే గుండు పైసలు ఇవ్వకపోతే గుండు
ఆ మంచోళ్ళు కాదు ఎవరు.
ఏ ఆయన ప్లాన్ ఇప్పుడు
కొట్టించుకుంటావారా?
గుండు కొట్టించుకోకపోతే ఏం చేస్తారు అందరూ?
కొంచెం అయిపోతా అంటున్నాడు.
అట్లా చేయించుకోదురా బే, నేనున్నా నీకు
చేపించుకుంటా, నాకు ఇష్టం ఉంటే చేపించుకోకపోతే ఏం చేస్తారు ఇంటికాడ?
ఇష్టం ఉంటే గుండు చేయించుకుంటారా వీడు. అరే ఎసంటి రా నువ్వు.
మరి ఇష్టం ఉంటే చేపించుకోవాలి.
అరే గుండు గుండు మంచిది రా.
ఇంకా అదే కొడుతు.
అరే ఎంతకైనా చెప్పాలంటే మంచోడే. ఇప్పుడు నుంచి కామెడీ వీడియోస్ చాలా కామెడీ చేస్తాడు వీడు. చెప్పు వాళ్ళ గురించి చెప్పు మళ్ళీ నేను.
నేను చెప్పాను అవన్నీ.
అరే మీ పిల్ల ఫోన్ చేస్తున్నారు. అరే మీ పిల్ల ఫోన్ చేస్తుంది, మాట్లాడు.
ఏ నేను చెప్పాను, నేను చెప్పాను.
హలో హలో అను,
హలో హలో, ఫోన్ మాట్లాడతలేరు.
చెవులు ఖరాబ్ అయినట్టు నేను. హలో చెప్పు చెప్పు. ఇగో అనిలే, ఇగో మాట్లాడు. హలో
ఏ ఎవరు మాట్లాడతలేరు.
హలో అనరా, ఏడున్నావు నాడు?
హలో ఏడునో ఏంటి?
నీ గుండెలా? అరే నీ గుండెలా అంటావే.
అరే వాళ్ళు ఉత్తిగా ఆడు అని ఏడన్నీ నాకు ఇట్లా చెప్తాడు.
అమ్మా నిజం చెప్పాలంటే నిజం చెప్పాలంటే అనిల్ మస్తు మంచోడు. సో ఇప్పటి నుంచి అనిల్తో వీడియోస్ వస్తాయి. నిన్నోడు బండి నడుపుతుండేంద్రాడు. అవురా
ఇటు రారా, ఇట్రా.
పిలు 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 రమ్మని చెప్పు.
ఆడు వస్తున్నాడుగా,
అరే రే రే అయ్యా బండి పడేస్తుండ్రా,
ఇటు రారా. ఆడొస్తుండు.
భయపడుతున్నాడు. వస్తున్నా అరే వస్తున్నాడు నిజం. అరే నిజం వస్తున్నాడు, ఉరుకుంటూ వస్తున్నాడు. అరే కొడతాడు, కొట్టినా కొడతాడు, ఇప్పుడు నీ ఇష్టం. అరే కొట్టినా కొడతాడైనా. అరే బండి ఎందుకు నడుపుతున్నావురా నువ్వు?
అరే బండి వచ్చింది అరే నీకు అచ్చా, నాకు తెలియదు మరి అందుకే.
ఉత్తిగానే వచ్చు.
అరే ఊగే గెలిపిస్తుర్రా ఎందుకండి అన్నీ.
నువ్వు కూడా గెలుకు, నీకు గెలకనికి రాదా?
అరే ఇక రారా, అరే నీకు గెలకనికి రాదా అని అంటుండైనా. అరే ఈయనకి ఈయనకి వస్తాడు బండి, ఈయనకి వస్తాడు.
నీకు వస్తుందా బండి?
నువ్వు నేర్పియాలి.
దాని నూట యాభై ఇస్తాం ఇంటికి వస్తా.
అరే అరే కొట్టు. అరే అట్లా కొడతావా? అరే ఆడేమో అడుగుతుంది చెప్తావా చెప్పు.
అదే నూట నూట యాభై ఇస్తాం ఇంటికి వస్తావా?
అయ్యా
నూట యాభై అంటే వీడిస్తాడంట రెండు వేలు.
మూడు వేలు ఇస్తా, డబ్బులు ఇస్తా, వస్తావా?
అంతే.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అది పెట్రోల్ పోసుకున్నాడు, అది పెట్రోల్ పోసుకున్నాడు.
కొట్టరా రే అని కొట్ట. ఎవరు పెట్రోల్ పోసుకున్నాడు? అరే నీకు దమ్ముంటే కొట్టరా ఆయనకి, నీకు దమ్ముంటే కొట్టరా. అరే నువ్వు పూర్వంవా చిన్నోన్వా పెద్దోన్వా?
పెద్దవాడు కాకపోతే ఏం చేస్తాడు ఆడు?
Twenty one
పోయి కొట్టుపో అని కొట్టుపో.
చెప్పు తీసుకొని కొడితే ఆడు ఉరుకుతాడు,
years.
ఏ ఎవరు ఉరుకుతాడు?
ఆడే ఉరుకుతాడు.
భయపడుతున్నావా ఆయనకి?
నేనేం భయపడదు.
చిన్నోన్వా ఆగమోన్వా భయపడుతున్నావు ఎందుకురా అట్లా? అరే
ఏ నేనేం భయపడతలేను. వాడైతే వాడు ఏమని కొని వాడైతే వాడు నిన్నే భయపడతా తెలుస్తా.
ఏ చిన్న చిన్న గెలుకురా చిన్న. అరే ఆవు, అరే భయపడుతున్నాడు.
ఎందుకు భయపడతలేవా అన్న?
ఆ. ఆ?